ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం, చాలామంది కామెంట్లో అడుగుతూ ఉన్నారు. దానికి నేను జవాబు చెప్పాలని మరి ఈ వీడియో చేస్తున్నాను. మరి ఇదే చీర మీద ఈ చీర కట్టుకుని నేను సాట్ పెట్టానండి. ఏమని? మందు మానిపించటం ఎలా అని. దానికి వచ్చిన కామెంట్లు నేను పెట్టి ఇంచుమించు రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఆ వీడియో పెట్టి ఒక యాభై సెకండ్లు మాత్రమే పెట్టాను. అయితే ఒక సంవత్సరం అటు ఇటుగా చూసినా ఒక ఏడెనిమిది నెలల నుంచి బాగా చూస్తున్నారండి. బాగా కామెంట్లు పెడుతూ ఉన్నారు. నేను రిప్లై వాళ్ళు తెలుగు పె తెలుగులో పెట్టిన వాళ్ళకి నేను రిప్లై కూడా పెడుతూ ఉన్నాను. కానీ కొందరికి పెట్టలేకపోతున్నాను కామెంట్లు. కొంచెం హెల్త్ బాగోక నాకు వీలవ్వక. ఇప్పుడు మరి మా కోడల్ని చదవమన్నాను, అవి చెప్తుంది. దానికి నేను ఏం చేయాలనేది మీకు నేను చెబుతాను. అది చాలా మంచి పవర్ఫుల్ అండి. అది మెడిసిన్గా పూర్వం వాడేవారు. ఏమీ లేదు, కరక్కాయ కరక్కాయ చక్కగా ఎలా వాడాలి అనేది నీ సాట్లో చెప్పాను. తర్వాత రెండు మూడు పెద్ద వీడియోలు కూడా పెట్టడం జరిగింది, చూశారు. అయితే మరి మీరు అందరూ కామెంట్లు అడుగుతున్నారు కదా, ఇలాగ ఇవ్వచ్చా కరక్కాయ పొడి, అలాగా ఇవ్వచ్చా, తెలవకుండా ఎలాగ ఇవ్వటం అనేది చాలా రకాలుగా అడుగుతున్నారు. ఇప్పుడు చదివి చెబితే దానికి ఎలాగనేది మీకు నేను చెబుతాను, సరేనా?
ఫస్ట్ కామెంట్ మమతా నాగబొత్తులు గారు పెట్టారండి. అన్నంలో కలపవచ్చా?
అన్నంలో కలిపితేనమ్మా అది వగరగా ఉంటుంది, ఏ తినలేరు. కొంచెం పులుపు ఉంటుంది, వగరు, అదొక రకం స్మెల్ ఉంటుంది, తినలేరు. అది అస్సలు అన్నంలో కలపకూడదు. నేను మజ్జిగలో, పలసన మజ్జిగలో కలపమని చెప్పాను. అలాగే ఒక కొబ్బరి నీళ్ళలో కానీ ఒక నిమ్మకాయ నీళ్ళలో కానీ కలపొచ్చు, కానీ అన్నంలో కలపొద్దు. అన్నంలో కలిపితే తినలేరు, తెలిసిపోతుంది.
మావిళ్ళ రెడ్డి కుమార్ ఆయన పెట్టారండి. అమ్మ కూరల్లో వేసి పెట్టచ్చా? మీరు పెట్టిన పెద్ద వీడియో మాకు కనిపించడం లేదు, అందుకే మళ్ళీ మా కామెంట్కి కొంచెం రిప్లై ఇవ్వండి అని చెప్పేసి పెట్టారండి.
అదే అండి, పెద్ద వీడియో కనపట్టలేదు అంటున్నారు కదా, అదేంటో మా కోడల్ని చూడమని చెబుతాను. మరి మీరేంటి కూరల్లో కలపొచ్చా అని అడిగారు కదా, కూరల్లోని కూడా తినలేరండి. దాంట్లో ఒగర బాగా కరక్కాయ పొడానికి ఉండేది ఒగరనే గుణం ఉంటుంది. దానివల్ల తినలేరు కాబట్టి తాగి దాంట్లో కలుపుకుని తాగేస్తే తెలియదు. అందుకే జీలకర్ర కూడా తోడు కలపమని చెప్పాను. అలా కలిపితే జీలకర్ర స్మెల్ అలాగ ఉంటుంది, తాగేస్తారు. అంటే అందరికీ తెలిసేలాగా ఇవ్వలేం కదా, అందుకు నేను జీలకర్ర పొడి కలపమని కూడా చెప్పాను. జీలకర్ర కరక్కాయ మిక్సీ పట్టేసుకుని మజ్జిగలో కానీ కొబ్బరి నీళ్ళలో కానీ కూల్ డ్రింకులో కానీ మరి అలాగే నిమ్మకాయ నీళ్ళలో కానీ ఇవ్వండి. తాగి దాంట్లో కలిపి ఇస్తే అది అంతగా తెలీదు, అది పనిచేస్తుంది.
కీర్తిప్రియ గారు కూడా మీరు చెప్పిన పొడిని అన్నంలో పెట్టవచ్చా అని చెప్పేసి అని అన్నారు. మీరు ఆల్రెడీ రిప్లై ఇచ్చారు కాబట్టి ఇంకోటి చదువుతున్నాను. మణిగారు, అమ్మ మీరు చాలా మంచి విషయం చెప్పారు, కానీ రోజు తాగరు కదా అమ్మ, మజ్జిగ అయినా జ్యూస్ అయినా మీరు నలభై ఒక్క రోజులు చెయ్యాలి అన్నారు కదా, వాళ్ళు తాగినప్పుడల్లా ఇవ్వవచ్చా చెప్పండి అమ్మా అని చెప్పేసి పెట్టారు.
తాగినప్పుడల్లా కాదమ్మా, అలా తాగుతున్నారని మరి ఇబ్బందులు పడుతున్నాం కదా ఇంట్లో, అందుకు నా తాగుడు మానిపించాలి అంటే తాగినప్పుడల్లా కాదు, రోజు ఏదో రకంగా మనం ఉదయాన్నే ఇవ్వగలిగినా మంచిదే. లేదు తర్వాత మనం ఏదో టైంలో కాస్త పలసటి మజ్జిగలో ఇచ్చారంటే చాలా బాగా పనిచేస్తుంది. మీరు తాగినప్పుడల్లా ఇవ్వటం అనేది కాదు. అలాగా నలభై ఒక్క రోజు మానకుండా మీరు ఇస్ ఇచ్చారు అనుకోండి, తప్పకుండా విరక్తి అనేది వస్తుంది. ఇది ప్రయోగం చేశారు వాళ్ళ గురించి నేను లాస్ట్లో చెబుతాను.
ఇంకొకరు పెట్టింది, నిజంగా మానేస్తారా అమ్మా, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అని అన్నారు.
అమ్మా మనం మనసుంటే మార్గం ఉంటుంది. నిజంగా మానేస్తారా అని మానేస్తారనే. ఇప్పుడు మనకు ఒంట్లో బాగలేదు, హాస్పిటల్కి వెళ్ళాం, మందులు డాక్టర్ గారు రాశారు, తగ్గిపోతుందని కదా వేసుకుంటున్నాం. నిజంగా ఇది తగ్గిపోతుందా ఈ డాక్టర్ గారు ఇచ్చిన మందులకి అనుకుంటే నిజంగా తగ్గదు. మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, వైద్యం చేశారు, తగ్గిపోతుంది అని నమ్మకంతో మనం వేసుకుంటేనే మనకి రోగం అనేది నయం అవుతుంది. మా వారు ఏం చెప్పారంటే, బస్సులో ఇద్దరు వెళ్తున్నారంట. వెళ్ళినప్పుడు ఒక ఆయనకి బాగా జ్వరం వచ్చేసిందట. పక్కనున్న ఆయన అన్నాడంట, ఆయన ఒక్క మాత్ర మీరు ఏదన్నా ఇవ్వరా, నాకు జ్వరం తగ్గుతుంది, నేను చాలా జ్వరంతో బాధపడుతున్నాను అని. నేను డాక్టర్నే కాదు, మామూలుగా నా దగ్గర మెడిసిను లేదు, నీకు ఎలాగ ఇవ్వగలను అన్నాడంట ఆయన. అంటే అలా కాదు, మీరు ఏది ఇచ్చినా మీ చేత్తో ట్యాబ్లెట్గా మింగుతాను, నా జ్వరం తగ్గుతుంది అని అడిగితే అప్పుడు ఆయన ఇలా తీసి ఇలాగంటే మట్టి వచ్చిందట, ఇంత ఉండ. మరి మనకి మట్టి చెమట పట్టినప్పుడు నలుపుకుంటే మట్టి వస్తుంది కదా, అది తీసి ఇదే మాత్రాన్ని ఇస్తే వేసుకున్నాడంట, తగ్గిపోయిందంట. నమ్మకం అన్నమాట అండి. ఎందుకంటే మీకు అలాగిమ్మని ఇలా జరుగుతుంది కాదు, నమ్మకం. నమ్మకం ఉంటే ఏదైనా జరుగుతుంది, నిజంగా జరుగుతుంది. ఇది మనకి దీనివల్ల కూడా మనకి అదేనండి సైడు ఇంకొక ఇంకోటి ఏదన్నా వస్తుందేమో ఇలాంటిది వేసుకుంటే అనేది కూడా ఉండదు. ఈ కరక్కాయి పూర్వం నుంచి కూడా మెడిసిన్, పిల్లలకి పెద్దలకి మెడిసిను. నాకు తెలిసింది కొంచెం అయితే ఇంకా చాలా రకాలుగా ఉంది. కరక్కాయ అనేది ఇంట్లో ప్రతి ఒక్కరింట్లోనే ఉంటుంది. ఇప్పటికీ కూడా పల్లెటూరులో ప్రతి ఎవరింట్లో అయినా కరక్కాయ ఉంటుంది. దగ్గు వచ్చిందన్నప్పుడు ఒక పేడేసుకోమ్మా కరక్కాయ ముక్క అంటారు. చంటి పిల్లలకి దగ్గు కఫం తగ్గట్లేదంటే కరక్కాయ రసం తీసి అరగదీసి పట్టించేస్తారు గంధంలాగా. అది ఎవ్వరికీ తేడా ఏమీ చెయ్యదు. కాకపోతే ఆ తాగుడు అనే దానికి విరక్త రావాలి అంటే ఈ పొడిని కలిపి మనం వాళ్ళకి తాగించగలిగితే తప్పకుండా మార్పు అనేది వస్తుంది.
మహమ్మద్ గారు, ఒక్కరోజు లేదా నెల రోజులు అయితే పర్వాలేదు అక్క, ఆరు నెలలు ఇలా ఒక ఆవిడ ఇలా చెప్పారు.
ఎవరో ఒక ఆమె ఆరు నెలలు అని చెప్పేసి అని అన్నారంట.
ఆరు నెలల్లో కాదండి, నలభై ఒక్క రోజు. మీరు ఒకటే నేను చెబుతున్నాను, మనం భక్తితో మరి స్వామి అయ్యప్ప మాల ఎన్ని రోజులు వేసుకుంటారు? నలభై ఒక్క రోజు వేసుకుంటారు. ఈ నలభై ఒక్క రోజులోని మనసులో ఉండే మార్పులు వచ్చి మనం ఈ నలభై ఒక్క రోజు ఏదైతే చేసారో, ఎలాగైతే నడుచుకున్నారో అలాగే తర్వాత కూడా నడుచుకోవాలని నలభై ఒక్క రోజు అని పెట్టారన్నమాట. నలభై ఒక్క రోజుకి ప్రతి ఎవరైనా సరే మారి తీరుతారు. కాబట్టి నలభై ఒక్క రోజు జరిగితేనే అది ఫలిస్తుంది కూడా. ఇది పెద్దలు చెప్పింది, ఇది జరిగేదే, అంతే తప్ప ఆరు నెలలు సంవత్సరం అని కాదండి. తప్పకుండా నలభై ఒక్క రోజు వాడి తీరాలి. మనకు ఇప్పుడు మీరు వాడమని చెప్పాను కదా, ఒక పది రోజులు ఒక వారం రోజులు వాడితే మీకు మార్పు కనిపించింది అనుకోండి, నిర్లక్ష్యం చేయకూడదు, ఆపేసే పని చేయకూడదు. అలా మానేసినప్పటికీ కూడా మీరు కొంచెం మోతాదు తగ్గించి నలభై ఒక్క రోజులు కంటిన్యూ చేయండి. అది ఇంకా మళ్ళా ఆ దారికి వెళ్లకుండా చేస్తుంది.
ఒక ఆమె పెట్టారు, గింజలు తీసేయాలమ్మా.
గింజలు తీసేయాలమ్మా. కరక్కాయ సిదగొడితే లోపల గింజ వస్తుంది. నేను చెప్పాను వీడియోల్లో, నా పెద్ద వీడియోలు ఉన్నాయి. మరి అలా చూసినా నాకు సహాయపడిన వారు అవుతారు, మీకు కూడా అందులో ఉండే అంతర్యామి అర్థమవుతుంది కదా. అయితే లోపల గింజ ఉంటుందని చెప్పాను నేను. అవి గట్టి ఎండబెట్టేమనుకో గమ్మున పగులుతాయి, జిగురులాగా ఉంటుంది కరక్కాయ. గమ్మున పగలటం ఇది కొంచెం కష్టమే. కాబట్టి మీరు ఇలా కొట్టేసిన తర్వాత గింజ వస్తుంది, గింజ ఏర్పడిపోతుంది. గింజ తీసేయాలి, గింజ అని పనికిరాదు. ఈ పెచ్చులు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ముప్పై రూపాయలు ఒక ఇరవై రూపాయలు కాయలు తెచ్చుకుని ఇన్ని కాయలు వస్తాయి. అందులో అది సితగొడితే పెచ్చులు ఇన్ని వచ్చినాయి అనుకోండి, ఇంత జీలకర్ర వేయండి, ఇంత కొలత ఇంత లెక్క అలాగేమీ లేదు. ఈ రెండు మిక్సీ పట్టేసుకుంటే ఒక స్పూన్ వేసుకుని ఇంత ఇంత పొడుము పడేటట్టు, ఎంతంటే రెండు చింతగింజలు అంత పొడుము చాలు పడేటట్టు వేసుకోండి. పలసన మజ్జిగలోనే ప్రయత్నించండి, ఏ రకంగా చేసినా. జీలకర్ర పొడి వండి అని చెప్పండి. ఒకవేళ ఏదన్నా అనుమానం వచ్చి అడిగితే ఒక్కొక్కరు మానేయాలేమో అని తాగరు కదండి, ఒప్పుకోరు కదా. ఎలాగో కన్విన్స్ చేసి ఇవ్వండి. లేదా కొబ్బరి నీళ్ళు లేదా కూల్ డ్రింకు ఎలాగో లాగని వాళ్ళు ఏమీ తినకుండా ఉండగా తాగేటట్టు చేస్తే అది గమ్ముని మనకి దాని ఒక ఫలితం ఉంటుందని పెద్దలు చెప్పారు. మరి
ఒక ఆమె పెట్టారు, మీకు ఎలా తెలుసా ఆంటీ చెప్పలేదు.
అమ్మా నాకు ఎలా తెలుసు అంటే, నేను మరి మీకేమనుకుంటున్నారంటే మాకు మా యజమాని ఉంటారు, మా పిల్లలు మా పిల్లలు ఉంటారు, అల్లుళ్ళు ఉంటారు, వీళ్ళు ఎవరి మీదన్నా ప్రయోగించేవా ఏంటా అని అనుకోవచ్చు. ఎలా తెలుసు అంటే నా పెద్దవాళ్ళు చెప్పారు. నేను ఒకసారి ఫంక్షన్కి వెళ్ళాను. వెళ్తే మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్నప్పటికీ ఇలాగా చేయండి అని ఒక ఆవిడ చెబుతున్నారు. ఇదేంటి ఇలా చేయమని చెబుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు అని నేను ఒక రెండు గంటలు వెయిట్ చేసి ఆగి అడిగాను. నేను తర్వాత ఎందుకు పది మందికి ఉపయోగపడుతుంది మీకు చెబుదాము అని అడిగితే, ఇది తప్పకుండా ఇది పనిచేస్తుందండి. ఈ కరక్కాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో అన్నీ తీసుకుని ఇంత జీలకర్ర వేసి చక్కగా పొడిని చేసేసుకుని రోజును మజ్జిగలో కలిపేసి ఇచ్చేస్తే నలభై ఒక్క రోజు మందు అనేది మానేస్తారండి చెప్పారు ఆవిడ. అమ్మ ఇది నేను మరి ఈ వీడియోలో పెట్టొచ్చా అని అడగటం జరిగింది. తప్పకుండా పెట్టండి, చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పింది ఆవిడ. కానీ నాకు తెలిసిన వాళ్ళకి నేను చెప్పటం జరిగింది. చెప్తే వాళ్ళు చేయటం జరిగింది. అంతా మార్పు రాకున్నా ఓ పది పదిహేను రోజుల నాడు కొంచెం మార్పు వచ్చిందని వాళ్ళు చెప్పిన తర్వాత నేను వీడియోలో పెట్టడం జరిగిందండి.
ఒకళ్ళు వాటర్లో కలిపి ఇవ్వకూడదా అని చెప్పేసి పెట్టారు.
వాటర్లో కలిపి కూడా ఇవ్వచ్చు. మరి వాళ్ళకి తెలిసిపోతుంది తాగరు అని అనుకుంటే మరి ఎలాగా, కాదు వాళ్ళు తాగుతారు ఏమన్నా పర్వాలేదంటే వాటర్లో చక్కగా కలిపి ఇవ్వచ్చు అమ్మ. వాటర్లో కలిపి ఇవ్వచ్చు, మజ్జిగలో ఎంత వాటర్లోనే అంతే ఇవ్వచ్చు.
ఎంత కలపాలమ్మా అని చెప్పేసి ఒకళ్ళు పెట్టారు.
అంటే ఎలా చెప్పను మరి నేను, ఒక స్పూన్ చిన్నది తీసుకున్నారనుకోండి, ఒక స్పూను ఇప్పుడు రెండు చింతగింజలు, ఒక గింజలు చింతగింజలు చూసుకోండి అంచనా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ఇంత పొడి వేసేయని అవసరం లేదు. ఇప్పుడు కరక్కాయలు తెచ్చుకుంటారు కదా, కరక్కాయ ఎంత ఉంది అంత పొడి వేయండి. మీరు కరక్కాయలు తెచ్చుకుంటారు కదా, ఆ కరక్కాయ ఎంత ఉందో సైజు అంత పొడి వేయండి కలిపినప్పుడల్లా. పొద్దున్న సందాల అని అక్కర్లేదు, పొద్దుట ఒక్కసారి ఇస్తే సరిపోతుంది.
షుగర్ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చా అమ్మా?
అయ్యో దానికి ఏముందమ్మా, షుగర్ ఉన్నది ఇది వగరా, ఇది మంచి మెడిసిన్ కదా, ఇది ఏమన్నా స్వీట్ కాదు కదా, అది మనం దీనికోసం ఇమ్మంటున్నాం కదా. ఆరోగ్యంగా లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్నో ఆరోగ్యాలు కూడా పనిచేస్తుంది, ఇవ్వచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు.
ఎవరైనా రిజల్ట్ చూసారా?
చూసారు, అదే మీకు నేను చెబుతాను అన్నాను. నేను మా ఇంటికి మా ఇంటి దగ్గర చిన్న కార్యక్రమం ఉంటే వెళ్ళాను. వెళ్తే కొందరు కొందరు సమస్యలు చెప్పుకుంటాం కదా అయిన వాళ్ళు అయిన తర్వాత. అప్పుడు నాకు అక్క అవుతుంది, మా పెద్ద అత్తయ్య కోడలు. అయితే ఇద్దరు అబ్బాయి అమ్మాయి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు కూడా ఎదిగిపోయారు. అయితే ఈ భార్యాభర్తలు ఎంత బాగా ఉండాలి, ఈయనకి ముందు కొంచెం అలవాటు ఉండి ఇప్పుడు బాగా ఎక్కువైపోయి రాత్రి పగలు ఇంకా దాంతోటే స్నానం చేసినట్టుండి ఆ భార్య నిద్రపోనివ్వడంట, తిండి తినివ్వడంట. మా చాలా బాధపడి నేను ఇంక ఉండలేను, నేను ఏం చేయనని ఏడిసిందండి చెప్పి. అంటే ఆయన తాగుతారు టింకరండి మాకు తెలుసు, నాకు వరుసకు బావ అవుతారు ఆయన. అయితే ఏడితే అలా కాదక్క అంటే మీరు చెప్పాలా, మీరు వీడియోలు చూడరు అనుకోవచ్చు, వీడియో సౌకర్యాలు వాళ్ళకి పెద్ద పెద్ద ఫోన్లు ఉండవు, పల్లెటూరు వాళ్ళు అన్నమాట. ఏదో చిన్న ఫోన్ ఉంటుంది మాట్లాడుకోనాకి, ఈ వీడియోలు ఈ చూడటం వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను కూర్చోబెట్టి నేను చెప్పాను, అమ్మ ఇలా చెయ్యి నలభై ఒక్క రోజు అక్క తప్పకుండా మార్పు అనేది వస్తుంది అని చెప్పాను. అయ్యి బాబు ఇంతకన్నా ఇంకేంటి నేను చేస్తానని అంది. చేసింది. ఇంకో పదిహేను రోజులకి నేను మళ్ళీ వెళ్ళవలసి వచ్చిందండి. వెళ్తే తన పని కట్టుకుని పక్కకు పిలిచి, చేసేవా మార్పు ఏమన్నా కనపడిందా అని అడిగాను. అంటే మార్పు అయితే కనపడిందమ్మా, డబ్బులు అయ్యి దాచుకుంటున్నారు, అప్పుడప్పుడు వెళ్తున్నారు బయటికి, పనికి వెళ్ళటం లేదని ఏదో చెప్పింది. ఇంకా అన్నిటి కోసం పెట్టుకుంటే ఎలాగమ్మా, మానేసిందటండి. ఇంతకీ పదిహేను రోజులు చేసిందంట, మానేసాను కరక్కాయలు లేవని. అలా కాదు, నేను చెప్పాను కదా, నువ్వు మళ్ళీ మొదలు పెడితే మళ్ళీ ప నలభై ఒక్క రోజు చెయ్యి, నీ ఫలితం కనపడినప్పుడు నీకు అంత నిర్లక్ష్యం ఏంటి, ఇంతవరకు ఇంత బాధపడ్డావు కదా అని నేను తిట్టడం జరిగింది. తప్పకుండా నేను వెళ్ళి తెచ్చుకుని, అంటే పల్లెటూరు మూల దూరంగా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలండి, వాళ్ళకి దొరకవు, బాగా ఎక్కువ సిటీలోకి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకుంటానని చెప్పింది. ఫలితం అయితే కనపడింది. ఇద్దరు ముగ్గురికి మొత్తం క్లియర్ అయిపోయి దాని జోలికి వెళ్లకుండా ఉన్నారని నేను చెప్పను, కానీ నార్మల్ అయిపోయి ఇంట్లో ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడిందండి.
ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని చెప్పేసి
ఏమీ పడదు. కాకరకాయ కరక్కాయ మనకు మెడిసిన్. ఇప్పుడు పిల్లలకి అరగదీసి ఉగ్గులాగా పడతారు కఫం దగ్గుకి. మరి అదేమన్నా చే అది అంత మంచిది కాంది పడంది అయితే పిల్లలకి బెటర్ కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా దగ్గు వస్తుందంటే మరి ఎలాగంటే చక్కగా కరక్కాయ కాల్చేసి పేడి తీసుకుని, అప్పుడు మనం ఎప్పుడైతే కరక్ కరక్కాయని కాల్చామో దాని సువాసన కానీ, దాని ఒక రుచి కానీ, దాని ఒక ఫలితం కానీ రెట్టింపు అవుతుంది. గుమ్మగుమ్మ వాసన వస్తుందండి, స్మెల్ కూడా సువాసన బాగుంటుంది. బుగ్గన వేసుకున్నామనుకోండి, అటు ఇటు తిప్పుకోవాలి, ఒక పక్కన ఉంచేసుకోకూడదు. అంటే కొంచెం ఒగరు ఉంటుంది కదా, అంత బుగ్గను పట్టుకున్నట్టు ఉంటుంది. ఇలా ఇలా తిప్పుకుంటూ మనం అలాగ గంట, మీరు ఎప్పుడైతే దగ్గు వచ్చినప్పుడు ఈ పెచ్చి వేసుకున్నారో ఇంక దగ్గు రాదు. ఆ పెచ్చి నోట్లో ఉండగా మీకు దగ్గు రాదు. ఆ పెచ్చి కనుక తీసేసి కాసేపు ఆగారనుకో, ఆ తర్వాత ఎప్పుడో వచ్చిందనుకో, అలా రెండు మూడు మాటలు పెచ్చి మనం నోట్లో వేసుకుందులోకి దగ్గు అనేది మాయమైపోద్ది. ఇది కూడా మీరు చేసుకోవచ్చు.
ఎవరు నరసింహారెడ్డి గారు అంటండి, నిద్ర వస్తుందా అమ్మా చెప్పండి.
నిద్ర అంటే
అంటే ఇది తాగడం వల్ల ఏమైనా నిద్ర వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు.
అనా నిద్ర అయ్యి ఏమీ రాదు కానండి, దాని మీద ఇరస్తా కలిగిపోతుంది. మనం నార్మల్గా ఎలాగుంటామో అలాగే ఉంటాం. ఇప్పుడు దగ్గొత్తే వేసుకుంటున్నాము, మొత్తం చేయట్లేదు కదా. అలాగే ఇప్పుడు మామూలుగా ఎలాగుంటారో అలానే ఉంటారే తప్ప దానికి మగత ఏమి రాదు. ఒకవేళ అది తాగిన తర్వాత తాగేసి పడుకున్నారనుకోండి, దాని ప్రభావం ఇంకా బాగా పనిచేయచ్చునేమో. అదేమి పడుకున్న మీకు నిద్ర వచ్చినా నిద్ర రాకుండా దాని సమస్య ఏముండదు. మీరు తాగగలిగితే చక్కగా మజ్జిగలో కలుపుకున్నా, మంచినీళ్ళలో కలుపుకున్నా, నిమ్మకాయ నీళ్ళలో కలుపుకున్నా తాగండి.
కరక్కాయలో గింజలు ఉంటాయి కదా, గింజలతో కలిపి పొడి చేయాలా లేక గింజలను తొలగించి పొడి చేయాలా? అది వీడియోలో చెప్పలేదు, కొంచెం చెప్పండి అమ్మా.
గింజలు తీసేయండి అని చాలా మాటలు చెప్పానండి నేను. గింజ చితకదు, గింజ పనిచేయదు మనకి. లోపల గింజ తీసేయండి, పాడేయండి, పెచ్చులు మాత్రమే. నేను చెప్పాను, చితగొడితే పెచ్చులు వస్తాయి. ఇన్ని పెచ్చులు వచ్చినాయి అనుకో, ఇంత జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోండి చక్కగా. అవి నలగటానికి కూడా ఈ పెచ్చులు కొంచెం గట్టిగా, కొంచెం మెత్తగా చితగొట్టుకోమన్నాను. కొంచెం జిగురుతో కూడుకుని గట్టిగా ఉంటుంది కరక్కాయ అంటే. ఒక్కసారి సెక చూపించామనుకోండి ఇంకా మంచిది, బాగా నలుగుతాయి. దానివల్ల తేడా ఏమీ రాదు. అలా సెక చూపించడం వల్ల దానివల్ల ఉండే గుణాలు కొంచెం రెట్టింపు కూడా అవుతాయి అన్నమాట. గింజ మాత్రం తీసేయండి.
సన్నీ బ్రో అంటండి, thank you అని చెప్పేసి పెట్టారు.
Thanks అమ్మా, అర్థమైంది కదా.
ఒకరు అమ్మ జ్యూస్లోనా అని చెప్పేసి పెట్టారండి. జ్యూస్లో కలపచ్చా?
దూసులు అన్నా కలపండి, దూసులైనా కలపచ్చు.
ఒకరు పెట్టారండి, అవునండి నేను కూడా గట్టిగా నిర్ణయం తీసుకున్నా. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి నలభై ఒక రోజులు వాడి మద్యం మహమ్మారిని తరిమి కొట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి పెట్టారు.
మంచిదమ్మా, మంచి నిర్ణయం తీసుకున్నారు. మీ వెనకాల అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు అనుకున్నట్టుగా అందరూ అనుకోవాలి, అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు తీసుకున్న నిర్ణయం ఫలిస్తుంది, మీరు తప్పకుండా ఆనందంగా ఉంటారు.
ఒకళ్ళు అమ్మ ప్లీజ్ నాకు రిప్లై ఇవ్వండి, మీరు చెప్పిన పొడిని అన్నంలో కలిపి పెట్టవచ్చునా అని చెప్పేసి పెట్టారండి.
అదే చెప్పేసాను కదమ్మా ఇందాక, అన్నంలో కలపకూడదు, ఎందుకంటే తినలేరు. అది ఒకరుగా ఉంటుంది, అది ఒక రకం స్మెల్ వస్తుంది, అందుకను తినలేరు. అన్నంలో అయితే కలపొద్దు, అన్నంలో కలిపినా మీకు ప్రయోజనం ఉండదు, ఎందుకంటే తినరు.
ఒకరిదైతే అండి ఉత్తమమైన సమాచారం,
సరేనండి, thank you. మీకు అర్థమైంది, నాకు తెలిసింది చెప్పాలన్నదే నా ఒక్క సంకల్పం.
వాళ్ళకి తెలియకుండా ఎలా ఇవ్వడం, రుచి తెలిసిపోతుంది కదమ్మా.
అంటే తెలియకుండానే చెయ్యాలి, అందరూ ఒప్పుకోరు, అది నాకు తెలుసు. కానీ మనం కూడా కొంచెం ప్రయత్నం ఉండాలి కదమ్మా. మనం మైమరిపించి ఏదో రకంగా తాగేటట్టు మన మజ్జిగలోనో మంచినీళ్ళలోనో నిమ్మకాయ నీళ్ళలోనో మీరు కూడా తాగేయండి ఆయనకి ఇచ్చినప్పుడు. అది ఏమీ చెడ్డ కాదు. మీకు ఏమన్నా ఒళ్ళు ఉందా, చక్కగా ఒళ్ళు లాగేస్తుంది, తెలిసిందా? ఒళ్ళు లాగటానికి కూడా ఈ కరక్కాయ పొడి ఉపయోగిస్తారండి, తెలిసిందా? మరి నేను కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఏం పర్వాలేదు, కలిపేసి ఆయనకు కొంచెం ఇచ్చినట్టు మీరు కొంచెం తాగినట్టు, కొంచెం జీలకర్ర స్మెల్ వస్తుంది కదా, ఏం ఏ నేను తాగాను కదా ఏముంది అని చెప్పండి. మైమరిపించి ఎలాగోలాగని చెయ్యమ్మా, చేస్తే ఫలితం అనేది ఉంటుంది కదా, దానికోసమే కదా మరి మనం పడే తపన.
ఒకళ్ళు thank you అని చెప్పేసి రిప్లై ఇచ్చారండి.
Thank you very much అండి.
ఒకరు అమ్మ పెరుగులో కలిపి వచ్చా?
గనక మర్చిపోయి నాకు వస్తే నేను కూడా తిన్నా.
పెరుగైనా
అప్పుడు నువ్వు
అమ్మ పెరుగులో కలిపి ఇవ్వచ్చా?
పెరుగైనా మజ్జిగైనా ఒకటే. పెరుగు పెరుగు వేసుకుంటారంటే అలాగంటే అందులోనే కనపడుతుంది చెప్పాలి అంటే.
అప్పుడు.
పలచటి మజ్జిగలో అనుకో మనం ఇది వేసామనుకుంటా, జీల జీలకర్ర పొడి వేసుకుంటాం, మజ్జిగలో కొన్ని ఏ కలుపుకుని తాగుతాం కదా స్మెల్ కోసం రుచి కోసం అనుకుంటాం. మరి పెరుగులో అయితే కొంచెం అది తెలిసిపోతుంది. ఒకవేళ పర్వాలేదు వాళ్ళు ఆయనకి తినగలుగుతారంటే పెరుగులో అయినా వేయొచ్చండి.
ఇంకొకరు రక్షిత్ గారు thank you అమ్మ అని చెప్పేసి పెట్టారు.
Thank you very much అండి.
అమ్మ పాలు లేదా గంజిలో కలిపి ఇవ్వచ్చా?
ఇవ్వచ్చమ్మా, గంజిలో కూడా కలిపి ఇవ్వచ్చు, పాల్లో కూడా కలిపి ఇవ్వచ్చు. ఎందుకంటే పాలు మరి జీలకర్ర పొడి కాబట్టి చూసుకోండి. ఇలా జీలకర్రకి బదులుగా మిరియాలు కూడా కలపవచ్చు ఈ కరక్కాయ పొడంలో. అప్పుడు మిరియాల వాసన వస్తుంది కదా. మీరు ఇలా గంజిలో కానీ పాల్లో కానీ అనుకుంటున్నారు కదా, అప్పుడు మిరియాలు వేసి చేయండి ఏది ఈ కరక్కాయ పొడి. అప్పుడు మిరియాలు వేసుకుంటాం కదా మనం పాల్లోని, అలా కూడా అనిపిస్తుంది, అలా కూడా ఇవ్వచ్చు.
ఇంకా లాస్ట్ కామెంట్ అండి. హస్బెండ్ మన మాట వినాలి అంటే ఏం చేయాలి ఆంటీ గారు?
తప్పకుండా దీనికోసం నేను ఒక వీడియో చేసి పెడతాను. నేను ఒక రెండు మాటల్లో చెప్పేది కాదు. అందరికీ కూడా మీరు ఒక్కరు ప్రశ్న అడిగారని వందలాది మందికి వేలాది మందికి కలిసి రావాలంటే నేను ఒక వీడియో చేయాలి. నేను ఒకరి మీద ఒకరు జరిగింది, ఒకరు ప్రత్యేకంగా న్యాచురల్గా జరిగింది చేసింది మీకు పెట్టి చెబుతాను. వీటి గురించి చెప్పడానికి ఒకటి దాని తర్వాత ఒకటి నేను చెబుతానని కాదు, కానీ నాకు తెలిసింది ఒకటైనా కూడా మీకు చెబుతాను. అందరికీ అర్థమైనట్టు ఒకటే చేసుకుంటే మనకి మార్పు వచ్చేసింది అనుకోండి, ఇంక పది రకాలు మనకు అవసరం ఉంటుందా? కాదు కదా. నాకు సంకల్పం ఉన్నది, మీరు అడిగారు కాబట్టి తప్పకుండా నేను వీడియో దీనికి వీడియో చేసి పెడతాను తప్ప. ఇంతేనంటండి. చక్కగా మీరు మరి చెప్పిన మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ నేను చెప్పడం జరిగింది. ఇంకా నేను పెద్ద వీడియో పెట్టిన దాంట్లో కూడా కామెంట్లు ఉన్నాయి, అది ఇంకొకసారి చెబుతాను. మీరు ప్రయత్నం చేయండి, చేస్తే తప్పకుండా మీకు ఫలితం ఉంటుంది. మరి నేను చెప్పాను కదా, మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మనవడు బయటికి వెళ్ళాడు కాబట్టి నేను చెప్పి వీడియో చేశాను, ఇంకా చేయనివ్వడండి, వచ్చేసాడు.